తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమారు ఒక వ్యక్తిని పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళి చెంప చెల్లుమనిపించడం, ఇమీడియట్గా అతను కూడా రియాక్ట్ అయ్యి ఎమ్మెల్యేని కూడా కొట్టడం, వీళ్ళ అనుచరులు వెళ్ళి అతన్ని మొత్తం ఉతికారేశారు. ఫైనల్గా ఇప్పుడు అతను ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. తాజాగా అతన్ని నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు కూడా వెళ్ళి కలిసి పరామర్శించారు. అదొక రాజకీయం. అయితే అయిపోయిన తర్వాత, ఆ గొడవ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా దాన్ని కవర్ చేసుకునే పని మొదలు పెట్టేశాడు అన్నాబత్తుని శివకుమార్. ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో గనక నిజంగా ఆయన ముందు మొదలుపెట్టిన మాట, నేను ఫ్యామిలీతో కలిసి ఓట్లు వేయడానికి వెళ్ళాను, వెళ్ళినప్పుడు అతను దుర్భాషలాడాడు అని అని చెప్పడం. ముందేం ప్రచారం జరిగింది, ఎమ్మెల్యే అయితే ఏంటి క్యూలో వచ్చి నిలబడు అని అన్నందుకు ఈయన వెళ్ళి దాడి చేశాడు అనేది ముందు వాళ్ళే చేసుకున్న ప్రచారం. నిజంగా గనక ఆ క్యూ లైన్లో ఉన్న వ్యక్తి మళ్ళీ ఈయన చెప్పాడు, మా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే అతను, గొట్టు ముక్కల సుధాకర్ అతని పేరు అని ఒక క్లారిటీ ఇచ్చాడు. నిజంగా ఆయన ఈయన దూషించుంటే, లేదంటే క్యూ లైన్లో నిలబడి వచ్చి ఓటేయి అంటే, నేను ఎమ్మెల్యే అభ్యర్థిని, నాకు ప్రత్యేక వెసులుబాటు ఉంది, నేను క్యూ లైన్లో నిలబడి ఓటేయాల్సిన అవసరం లేదు, నియోజకవర్గంలోని అన్ని పోలింగ్ బూతుల్లో పర్యవేక్షణ చేస్తాను ఈరోజు అని చెప్పి ఆయన ఒక క్లారిటీ ఇవ్వాలి. అంతేకాకుండా ఆయన వెళ్ళి ముందు దాడి చేశాడు, తర్వాత ఆయన నన్ను కులాల పేరుతో తిట్టాడు, దూషించాడు, అన్నాబత్తుని శివకుమార్ అంటే మాలమాదిగలకు సపోర్ట్ చేస్తాడు, వైసీపీ అంటే మాల మాదిగ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు బీసీలకు సపోర్ట్ చేసే పార్టీ, ఇలాగంటే ఇన్ని కులాలు పెట్టి అతను లైన్లో నిలబడి అన్ని తిట్లు తిట్టేశాడు నన్ను, అందుకని నేను వెళ్ళి చెంప చెల్లుమనిపించాను. అక్కడ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, ఫోనుల్లో వీడియోలు తీశారు, ఫోనుల్లో వీడియో తీయడం బట్టే ఆ వీడియో బయటకు వచ్చింది. ఈయన కూడా ఒక పది మంది అనుచరులు ఉన్నారు, ఇమీడియట్గా అతని మీద పిడిగుద్దులు వర్షం కురిపించారు. ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి లోపలికి వెళ్ళే వెసులుబాటు ఉంటుంది, ఆయనకి ప్రత్యేకంగా ఒక పాస్ ఇస్తారు. అలాగే పార్టీకి సంబంధించిన ఏజెంట్లకు కూడా పాసులు ఉంటాయి. అక్కడ కూడా వెళ్ళి పిడిగుద్దులు కురిపించిన వాళ్ళు నిజంగా వాళ్ళందరూ పాసులు కలిగి ఉన్న వ్యక్తులా, ఎమ్మెల్యే అనుచరులా, లేదంటే అక్కడ పోలింగ్ ఏజెంట్లా, పార్టీ ఏజెంట్లా, బూత్ స్థాయి అధికారులా, ఎవరు వాళ్ళు? ఎమ్మెల్యే వెనకాల వెళ్ళి కొట్టేశారు అంటే వాళ్ళ మెడలో ఒక్కడి దగ్గర కూడా పాస్ లేదు, అదొక కీలకం. రెండోది, ఈయన తర్వాత మాట్లాడిన మాటలు కంప్లీట్గా కుల రాజకీయం, కంప్లీట్గా కులాల పేరుతో, అంటే ఆ కులాలందరినీ రెచ్చగొట్టాలనేదా ఆయన ఉద్దేశం. అసలు నా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పడం, ఈ కులాల వాళ్ళ అందరినీ నన్ను తిట్టాడని చెప్పి అక్కడ లైన్లో నుంచి అతను నిజంగా అన్ని కులాల పేర్లు ఎత్తి అంత నిజంగా అతన్ని తిడితే గనక ముందే వీళ్ళకన్నా ముందే అక్కడ ఖచ్చితంగా ఆ కులాల వాళ్ళు ఉంటారు. ఆ క్యూ లైన్లో ఓన్లీ కంప్లీట్గా కమ్మ సామాజిక వర్గానికి ఒక క్యూ లైను, బీసీ సామాజిక వర్గానికి ఒక క్యూ లైను, ఎస్సీ ఎస్టీలకు ఒక క్యూ లైను ఎక్కడ ఉండదు కదా, ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళు ఎవరో రియాక్ట్ అవుతారు. అలా నిజంగా అంత గట్టిగా మాట్లాడితే అది వాస్తవమా కాదా, ఆరోపణ కాదా అనేది కూడా ఇప్పుడు ప్రజలకు అర్థం కావట్లేదు. అటువంటి నిజంగా అతను తిట్టిన ప్రూఫ్లు ఏమైనా ఉంటే బయట పెడితే అప్పుడు అన్నాబత్తుని శివకుమార్ సూపర్ అంటారు. అలాగని చెప్పి అతను కొట్టిన దాన్ని అయితే మాత్రం ఎవరూ యాక్సెప్ట్ చేయరు, కొట్టడం అయితే తప్పు అంటారు. అలా తిడితే కనుక అవి రికార్డ్ చేసి ఏ కేసో పెట్టచ్చు అతని మీద ఖచ్చితంగా. అంటే ఇప్పుడు కంప్లీట్గా జరిగిన దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నంలో కుల రాజకీయం, కులాలను రెచ్చగొట్టి కంప్లీట్గా టాపిక్ డైవర్ట్ చేసే ప్రయత్నం ఏమైనా అక్కడ జరుగుతుందా? ఇదే రేపు దీనికి భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుందేమో, ఫలితాల తర్వాత చూడాలి.